మంగళగిరి టౌన్లోని టిడ్కో గృహాలను రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కొద్దిసేపటి క్రితం పరిశీలించారు. భారీ వర్షాల కారణంగా టిడ్కో గృహ సముదాయాలు వర్షపు నీటి దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. ఈ క్రమంలో మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు, అధికార పార్టీ నాయకులు రంగంలోకి దిగి తక్షణ సహాయక చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఆదివారం ఉదయం మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ టిడ్కో గృహ సముదాయాల వద్ద మున్సిపల్ సిబ్బంది, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సహాయ కార్యక్రమాల్ని లోకేష్ పరిశీలించారు. బాధితులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టిడ్కో గృహాల పరిసర ప్రాంతాల్లో చేరిన నీటిని బయటకు తోడే పనులను వేగవంతం చేయాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎటువంటి ప్రణాళికలతో టిడ్కో ఇళ్లు నిర్మించామో ఆ పనులు అన్నింటినీ పూర్తి చేసి సమస్యలకు శాశ్వత పరిష్కారం లభించేలా చర్యలు తీసుకుంటామని లోకేష్ టిడ్కో నివాసితులకు హామీ ఇచ్చారు. ఈ పర్యటనలో లోకేష్ తో పాటు అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారు.